హాయ్ అండి, welcome to Madhu lahari Creations in Telugu. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని ఇంకా ముందుకి నడిపిస్తున్న అందరికీ thank you so much అండి. ఇంకా నా ఛానల్ మానిటైజేషన్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉంది. తప్పకుండా వీడియో చూసే ప్రతి ఒక్కరూ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు సపోర్ట్ చేస్తే నా ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరైతే సబ్స్క్రైబర్స్ చూశారు కదా, 805 ఉంది సబ్స్క్రైబర్స్. ఇంకా 200 అయితే నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. అట్లాగే వాచ్ అవర్స్ కూడా 1800 ఉన్నాయి. అంటే 3000కి 1800 అయినాయి. ఇంకా ఒక 1200 అయితే నా ఛానల్ మానిటైజేషన్ అవుతుంది. నేను ఇప్పటి వరకు చాలా కష్టపడ్డాను, కానీ కంటిన్యూగా వీడియోస్ పెట్టుంటే చాలా బాగుండేది. నాకు వీలు అవ్వకపోవడం వల్ల నేను పెట్టలేకపోతున్నాను. ప్లీజ్ అండి, అందరూ నన్ను సపోర్ట్ చేయండి. నా ఛానల్ తొందరగా మానిటైజేషన్ అవ్వడానికి మీరు హెల్ప్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈరోజైతే నేను ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకి వచ్చాను. ఈ హెయిర్ ప్యాక్ ఇంతకుముందు కూడా చూపించాను. మాhair ఇంత fastగా గ్రోత్ అవ్వడానికి, ఇంత సిల్కీగా షైనీగా గ్రోత్ అవ్వడానికి ఈ hair pack one of the reason అండి. చాలా బాగా పనిచేస్తుంది. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నాhair ఇక్కడ చూస్తున్నారు కదా, మా పాపది కానీ నాది కానీ, నేను కట్ చేసిన తర్వాత ఎంత fastగా గ్రోత్ అవుతుందో మీరు బిఫోర్ వీడియోస్, ఇప్పుడు నేను అప్లోడ్ చేస్తున్న వీడియోస్ మీరు కంపారిజన్ చేసి చూస్తే కనుక తప్పకుండా మీకు అర్థమవుతుంది నా వీడియో అంటే నాhair ఎంత fastగా గ్రోత్ అవుతుందో. అయితే ఇప్పుడు నేను ఆ హెయిర్ ప్యాక్లోకి వెళ్ళిపోతున్నాను. దానికి కావలసిన ఇంగ్రీడియంట్స్ ఇక్కడ చూపిస్తున్నాను. ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కాబట్టి అంత క్లియర్గా అంటే వన్ బై వన్ చూపించట్లేదు. నేను నైట్ పెరుగులో మెంతులు, అవిసె గింజలు, అలాగే కలోంజీ సీడ్స్, కొంచెం రైస్, ఇంకా లవంగాలు ఒక 5 తీసుకున్నాను. ఇక్కడ మీకు కనిపిస్తుంది, జూమ్ చేశాను కదా, లవంగాలు, అలాగే దాల్చిన చెక్క చిన్న ముక్క తీసుకున్నా. ఇవన్నీ కలిపి నైట్ పెరుగులో నానబెట్టానండి. నేను నెక్స్ట్ డే ఈవినింగ్ తలస్నానం చేశాను. అంటే నైట్ అంతా సోక్ చేసుకున్నాను. అలాగే మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు కూడా, అంటే 3 o'clock వరకు కూడా ఇది సోక్ అయినవి. అంటే ఇంత టైం అవసరం లేదు, మినిమం 8 అవర్స్ అయితే సరిపోతుంది. ఇంకా దీనికి ఎగ్ కావాలి, అలాగే అలోవెరా జెల్ కూడా అవసరం అవుతుంది. ఈ హెయిర్ ప్యాక్ నేను ఇన్నిసార్లు చూపించడానికి గల రీజన్ ఏంటంటే, ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా పనిచేస్తుందండి. మీకు ఇంట్లో ప్రిపేర్ చేసుకోవడానికి టైం ఉంటే తప్పకుండా ఇది వీక్లీ వన్స్ అయినా ట్రై చేయండి. నేనైతే ఏదో విధంగా అంటే ఎన్ని హెయిర్ ప్యాక్స్ యూజ్ చేసినా కూడా ఈ హెయిర్ ప్యాక్ కనీసం నేను వీక్లీలో కుదరకపోతే 1 మంత్కి ఒకసారైనా నేను ఇది అప్లై చేసి పెట్టుకుంటానండి.
ఇక్కడ 2 బౌల్స్లో వేసాను కదా, ఒకటైతే మా పాపకి, ఒక బౌల్ అయితే నాకు. నేను తనకు అప్లై చేసింది నేను అప్లై చేసుకోను, నా బౌల్లో తనకు అప్లై చేయను. ఎందుకంటే తనకేమైనా డాండ్రఫ్ ఉంటే అది నాకు అటాక్ అవ్వచ్చు, నాకేమైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉంటే తనకి అటాక్ అవ్వచ్చు. అందుకని నేను ఒకరిది ఒకరికి పెట్టను, వేరు వేరు బౌల్స్లోనే ఎప్పుడు ఏ హెయిర్ ప్యాక్ అయినా కూడా వేరు వేరు బౌల్స్లోనే వేస్తాను. ఈ హెయిర్ ప్యాక్ చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నైట్ నానబెట్టుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి మనం మెత్తగా, చాలా మెత్తగా బ్లెండ్ చేసుకోవాలండి. మెత్తగా బ్లెండ్ చేసుకోలేకపోతే మళ్ళీ ఇది జుట్టులో ఇరుక్కుని మనం తలస్నానం చేసినప్పుడు తొందరగా రిమూవ్ అవడానికి కష్టంగా ఉంటుంది. మీరైతే చాలా మెత్తగా బ్లెండ్ చేసుకోండి. నేను ప్రతి హెయిర్ ప్యాక్లో ఆల్మోస్ట్ ఎగ్ ప్రిఫర్ చేస్తాను. ఎగ్ ఉంటే మన జుట్టుకి కావాల్సిన పోషకాలన్నీ ఎగ్ ద్వారా చాలా ఈజీగా అందుతాయి. మీరైతే చాలామందికి ఇష్టం ఉండదు ఎగ్, కానీ ఎగ్ ప్రిఫర్ చేయండి. అంటే ఎగ్ యూస్ చేయడానికి ట్రై చేయండి. ఎల్లో యూస్ చేయకపోయినా కనీసం వైట్ అయినా యూస్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే మన హెయిర్కి ప్రోటీన్స్ అన్నవి చాలా ఇంపార్టెంట్. మన ఎగ్లో చాలా ప్రోటీన్స్ ఉంటాయి కాబట్టి డైరెక్ట్గా, అంటే మనం ఇండైరెక్ట్గానే తీసుకోవాలి, ఎట్ the same time డైరెక్ట్గా కూడా తీసుకోవచ్చు. ఇలా మనం హెయిర్ ప్యాక్లో ఎగ్ యూస్ చేయడం వల్ల మన హెయిర్ చాలా స్మూత్గా గ్రోత్ అవుతుంది. అట్లాగే ఫాస్ట్గా గ్రోత్ అవడానికి, కుదుళ్ళు కూడా చాలా స్ట్రాంగ్గా ఉండడానికి ఈ ఎగ్ అన్నది చాలా బాగా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేయండి. అట్లాగే మనం తీసుకున్న మెంతులు కానీ, అవిసె గింజలు కానీ, కలోంజీ సీడ్స్ కానీ ఇవన్నీ మన హెయిర్కి చాలా బాగా ఉపయోగపడతాయండి. మన హెయిర్ చాలా స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి, కుదుళ్ళు బలంగా ఉండడానికి, అలాగే మన హెయిర్ సిల్కీగా గ్రోత్ అవ్వడానికి, మన స్కాల్ఫ్ చాలా నీట్గా, అంటే ఎటువంటి డాండ్రఫ్ కానీ ఇచ్చింగ్ ప్రాబ్లమ్స్ కానీ లేకుండా ఈ మెంతులు అన్నవి చాలా బాగా ఉపయోగపడతాయండి. మనం యూస్ చేసేవన్నీ చాలా ఇంపార్టెంట్ ఇంగ్రీడియంట్సే యూస్ చేసాము. మీరైతే ఈ హెయిర్ ప్యాక్ యూస్ చేయడానికి ట్రై చేయండి. నేను చాలాసార్లు చూపించాను. అట్లాగే ఇంకొకసారి మీకు ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తుంటే ఈ హెయిర్ ప్యాక్ యూజ్ అవుతుంది కదా అని నేను మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నేను హెయిర్ కట్ చేసిన తర్వాత పెట్టిన వీడియోసు, అలాగే ఈ వీడియోస్ ఒక్కసారి మీరు కంపారిజన్ చేసి చూడండి. మా హెయిర్ అయితే 1 ఇంచ్ అబౌవ్నే 1 ఇంచ్ కాదు, 2-3 ఇంచెస్ అబౌవ్నే పెరిగిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే నేను హెయిర్ కట్ చేసిన కొత్తలో హెయిర్ ముడి పెట్టుకోవడానికి నాకు సెట్ అయ్యేది కాదు, కంపల్సరీ ఫ్లక్కర్ యూస్ చేయాల్సి వచ్చేది. ఇప్పుడైతే నేను ముడి పెట్టుకోవడానికి చాలా ఈజీగా ముడి పెట్టుకోవడానికి వస్తుంది. మీకు అది కూడా వీడియో కావాలంటే ఒకసారి చేసి చూపిస్తాను. ఇంతకుముందు అయితే అస్సలు అంటే నేను కట్ చేసిన తర్వాత చాలా తక్కువగా అనిపించేది, అంటే జుట్టు అల్లినా కూడా చాలా చిన్నగా ఉండేది. ఇప్పుడు అల్లుకుంటే బాగానే అనిపిస్తుంది, అంటే హెయిర్ గ్రోత్ అయిందని నాకు తెలుస్తుంది. ఒకసారి మీరు నేను పెట్టిన ఇంతకుముందు వీడియోస్ ఈ వీడియోస్తో ఒకసారి మీరు కంపారిజన్ చేసి చూడండి. నా హెయిర్ గ్రోత్ అయ్యింది అని మీకేమైనా అనిపిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఈ హెయిర్ ప్యాక్ని చాలా బాగా ఇష్టపడతాను, ఎందుకంటే ఇది యూస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. మన హెయిర్ తొందరగా గ్రోత్ అవుతుంది, అలాగే జుట్టు కుదుళ్ళు ఏవైతే ఉన్నాయో అవి స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి ఇది హెల్ప్ చేస్తుంది, షైనీగా గ్రోత్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. స్కాల్ఫ్ మీద ఏమైనా డాండ్రఫ్ కానీ ఇచ్చింగ్ సమస్యలు కానీ ఇవేమైనా ఉంటే ఈజీగా రిమూవ్ అవ్వడానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే కలుంజీ సీడ్స్ ఇటువంటివి యూస్ చేసాం కాబట్టి మన హెయిర్ బ్లాక్గా గ్రోత్ అవ్వడానికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఇక్కడ ఎట్లా అప్లై చేస్తున్నానో మీరు చూస్తున్నారు కదా. ఫస్ట్ అయితే హెయిర్ని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. 1 by 1 part part కింద తీసుకుని హెయిర్కి ఫస్ట్ స్కాల్ఫ్కి ఈ హెయిర్ ప్యాక్ అన్నది అప్లై చేశాను. తర్వాత రెండు దగ్గరికి చేసుకుని మళ్ళీ ఫస్ట్ నుంచి ఉన్న జుట్టుకి చివరి వరకు ఈ హెయిర్ ప్యాక్ అన్నది అప్లై చేస్తున్నాను. ఇది కంపల్సరీ స్కాల్ఫ్కే కాకుండా హెయిర్ చివరి వరకు కూడా ఇది అప్లై చేసుకోవాలి. ఎందుకంటే స్ప్లిటెన్స్ ఉన్న ఈ చలికాలంలో హెయిర్ ఎక్కువగా పొడిబారుతుంది కదా, అట్లా అవ్వకుండా ఉండాలంటే, అంటే డ్యామేజ్ అయిన హెయిర్ని మళ్ళీ రిపేర్ చేయాలంటే ఈ హెయిర్ ప్యాక్ బాగా పనిచేస్తుంది. అందుకే మీరు స్టార్టింగ్ నుంచి మన జుట్టు ఎండింగ్ వరకు కూడా ఈ హెయిర్ ప్యాక్ని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, మొత్తం ఫస్ట్ నుంచి చివరి వరకు కూడా మీరు హెయిర్ ప్యాక్ అప్లై చేయాలి. అప్లై చేసిన తర్వాత ఫస్ట్ మనము హెడ్ మసాజ్ అని చేయాలి. నేను ఇక్కడ మీరు గమనించినట్లయితే ఫస్ట్ నేను స్కాల్ఫ్కి అప్లై చేసిన తర్వాత వెంటనే నేను హెడ్ మసాజ్ అన్నది చేశాను. అంటే జుట్టు అంతా పెట్టేస్తే ఇక్కడ పిల్లలకి కొంచెం ఇరిటేషన్ వస్తుంది, అంటే జుట్టుకి అంటుకుంటూ ఉంటుంది కదా మెడ దగ్గర అవి. అందుకే కింద వరకు పెట్టకుండా స్కాల్ఫ్కి ఫస్ట్ పెట్టేసిన తర్వాత నేను మసాజ్ అన్నది చేశానండి. తర్వాత కింద జుట్టుగా అయితే అప్లై చేశాను. ఇది అప్లై చేసిన తర్వాత ఇట్లా మొత్తం అంతా రోల్ చేసేసి పైన క్లిప్తో హోల్డ్ చేస్తున్నాను జుట్టుని. ఇట్లా హోల్డ్ చేసిన తర్వాత మీరు కనీసం ఒక 30 మినిట్స్ ఇది మరీ డ్రై అవ్వకుండా హెడ్ బాత్ అయితే చేయాలి. ఇక్కడ నేను కూడా అప్లై చేసుకున్నాను. ఇంకా నేను అప్లై చేసుకున్న వీడియో అంతా పోస్ట్ చేయట్లేదు, జస్ట్ నేను అప్లై చేసుకున్నానని మీకు చూపించడానికైతే ఈ పిక్ యాడ్ చేస్తున్నాను. నేను ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ అయితే అట్లాగే ఉంచేసుకున్నానండి. ఈ 30 మినిట్స్ తర్వాత కుంకుడుకాయలతో నేను తలస్నానం చేశానండి. నేను కుంకుడుకాయలతో తలస్నానం చేసినా కూడా నా హెయిర్ చాలా స్మూత్గా ఉంది. మీరు గమనించారో లేదో ఆ క్లిప్ మళ్ళీ యాడ్ చేస్తాను. అంటే నార్మల్గా చెప్పాలంటే కుంకుడుకాయలతో తలస్నానం చేసినప్పుడు చాలా వరకు డ్రై అయిపోతుంది హెయిర్. కానీ మేము కుంకుడుకాయలతో తలస్నానం చేసినా కూడా ఈ హెయిర్ ప్యాక్ యూజ్ చేయడం వల్ల ఎంత స్మూత్గా ఉందో ఇక్కడ చూడండి, ఎంత షైనీగా కనిపిస్తుందో మా పాప హెయిర్. ఎందుకంటే మనం దీంట్లో అవిసె గింజలు యూజ్ చేసాము, అలాగే మెంతులు కూడా యూజ్ చేసాం కదా. ఈ రెండిట్లో ఎక్కువగా జెల్ కంటెంట్ ఉండడం వల్ల మన హెయిర్ చాలా స్మూత్గా గ్రోత్ అవుతుంది. ఇక్కడ మా పాప హెయిర్ మీకు క్లియర్గా కనిపిస్తుంది కదా. ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా ఉపయోగపడుతుంది. మా హెయిర్ ఇంత fastగా గ్రోత్ అవ్వడానికి ఈ హెయిర్ ప్యాక్ని కారణమండి. మీరు కూడా ఇది యూజ్ చేయడానికి ట్రై చేయండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ కొంచెం తలస్నానం చేసినప్పుడు అయితే ఇబ్బందిగా అనిపిస్తుంది. మీరు తలస్నానం చేసేటప్పుడు ఫస్ట్ వెంటనే షాంపూ అప్లై చేయకుండా ఫస్ట్ అయితే అది ఈ హెయిర్ ప్యాక్ అంతా రిమూవ్ చేయడానికి ట్రై చేయండి. ఈ హెయిర్ ప్యాక్ రిమూవ్ చేసేసిన తర్వాత అప్పుడు మీరు షాంపూని యూజ్ చేసి హెడ్ బాత్ చేయండి. మీరు తలస్నానం చేసిన తల మీద ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకున్నా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. లేదు మాకు అట్లా కుదరదు అనుకుంటే, అంటే అన్నిసార్లు చేయలేము అనుకుంటే ఆయిల్ తల మీదైనా నో ప్రాబ్లము, ఏదైనా మీ ఇష్టం. కానీ బెనిఫిట్స్ అయితే చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.